జనసేన గెలుపు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టమని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి నాగబాబు అన్నారు. రాష్ట్రానికి ఇక అన్ని మంచి రోజులేనని చెప్పారు. జనసేన గెలుపు తమ బాధ్యతను మరింత పెంచిందన్నారు.
పదవులు ఉన్నా పదవులు లేకపోయినా ఎప్పుడూ కూడా ప్రజలకు సేవ చేసేటువంటి వ్యక్తులమే మేమందరం. కాకపోతే ఇప్పుడు ఒక స్ట్రెంగ్త్ వచ్చింది. ఇంకా ఈ స్ట్రెంగ్త్ తోటి మరింత ఎక్కువగా ప్రజాసేవ చేయడానికి అవకాశం దొరికినందుకు మా ఫ్యామిలీ మొత్తం సంతోషపడుతున్నాం. భారతదేశం మొత్తానికి గుర్తింపు తీసుకొచ్చాడు ఒక వ్యక్తి అంటే ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలో చేపట్టడానికి కానీ, స్టేట్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసికట్టుగా 164 సీట్లు సాధించడం కానీ, దీని అంతటికీ మూల కారణమైనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క అడ్మినిస్ట్రేటివ్ శక్తి అండ్ మోడీ గారి ఆశీస్సులు. సో ఇవన్నీ కూడా మంచి జరిగినందుకు అది మా తమ్ముడు ద్వారా జరిగిన సంతోషం. ఆయన పవన్ కళ్యాణ్కి ఎప్పుడు మనం ఏం చేద్దాం, మనం ఎలా సర్వీస్ చేయాలి, ఒక రూల్ ఆఫ్ లా ఎలా తీసుకురావాలి, వెల్ఫేర్ ఆఫ్ the people ఎలా ఉండాలి, ఈ తప్ప ఇంకా వేరే ఆలోచన ఏదీ లేని వ్యక్తి అతను. సో అలాంటి ఆలోచన ఉన్న వ్యక్తికి ఇంత అపూర్వమైనటువంటి విజయం లభించడం అది ఆయన కంటే కూడా ప్రజలు చేసుకున్న అదృష్టం. మంచి రోజు వచ్చింది ఆంధ్రప్రదేశ్.